హాయ్ అండి, మా దుబాయ్ ఎండలకి నేను పల్లీ వడియాలు అయితే ప్రిపేర్ చేశాను. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవైతే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందులోనూ మంచి హెల్దీ ఫుడ్ అనమాట ఇది. సో ఇక్కడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పల్లీ వడియాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను మీకు గ్లాస్ చూపిస్తున్నాను కదండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు మినపప్పు తీసుకుని సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ మినపప్పు అనేది సిక్స్ అవర్స్ తర్వాత నానబెట్టుకుని నీట్గా వాష్ చేసుకుని మీకు చూపిస్తాను అనమాట. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లోకి నేను ఇక్కడ మనం తీసుకున్న పప్పు అనేది ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అన్నట్లు అడగడం మర్చిపోయాను, ఫస్ట్ టైం చూస్తున్నారండి మన ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటారా, చాలా హెల్తీ ఫుడ్ అనమాట. సో మన పిల్లలు పల్లీలు తినడానికి ఇష్టపడినా ఇష్టపడకపోయినా ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఈ రెసిపీలో మనం పల్లీలు ఎక్కువగా యూజ్ చేస్తాము, ఇష్టంగా తింటారనమాట. స్నాక్స్ కింద అయినా మనం వాళ్ళకి ఇవ్వచ్చు ఈవినింగ్ టైంలో. సో ఇక్కడ మనమైతే గ్రైండర్లోకి పప్పును అనేది ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా. సో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది తక్కువ యాడ్ చేసుకుంటూ మనకి ఇడ్లీ పిండి అనేది ఎంత స్మూత్గా ఉంటుందో, సో ఇక్కడ మనం వడియాలుగా ప్రిపేర్ చేసుకునే పిండి కూడా సేమ్ అలానే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, పప్పు అనేది మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ వడియం పెట్టుకుంటే మరీ జారుగా లేకుండా ఇలా మనం వడియం అనేది అలా నిలబడేలాగా ఉండాలన్నమాట. సో ఇక్కడ నాకైతే పప్పు అనేది నలిగిపోయింది కదా, వేరే గిన్నెలోకి తీసుకుంటాను. నేను గ్రైండ్ చేసుకున్న పిండిని వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నా అండి. అలానే పల్లీలు చక్కగా ఉన్నాయి కదా, లావు లావుగా ఉన్న పల్లీలు అయితే ఈ వడియాలకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు పల్లీలు తీసుకున్నాను. ఈ పిండిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ రెసిపీని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ఫుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే ఈ వడియాలు నార్మల్ వడియాలు లాగానే మనకి వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా హెల్దీ ఫుడ్ అనమాట. సో అంతా కలిసే విధంగా మనం తీసుకున్న పల్లీల్ని కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ చూసారా, మనకి పల్లీలు అనేది చక్కగా మిక్స్ అయిపోయినాయి కదా. సో ఇక్కడ దీనిలోకి నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఎలా మిక్సీ పట్టుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. పల్లీలకి అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను, పచ్చివి ఎండుమిరపకాయలు అండి. ఇవి కొంచెం ఘాటుగా ఉంటాయి, ఘాటుగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం తీసుకున్న ఎండుమిరపకాయలని ముందుగా అయితే పౌడర్ లాగా పట్టుకుందాం. తర్వాత మనం దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. అలానే మనం తీసుకున్న అల్లాన్ని కూడా యాడ్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకుంటా అండి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, నేను అల్లం అనేది ఇక్కడ సుమారు తీసుకున్నా అండి, మరీ ఇంత తీసుకోలేదు, మీకు చూపిస్తానికి ఇంత పెద్దగా తీసుకున్నాను అనమాట. కొంచెం తీసుకున్నాను దానిలోకి. ఇక్కడ మనం స్పైసీ ఎంత తింటామో దాన్ని బట్టి అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిపైన ఇంకా మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా ఉండాలన్నమాట, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ వడియాలకి అలానే రెడీ చేసుకుని మనం తీసుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలోకి మనం తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలి. అలానే చెప్పడం మర్చిపోయాను, మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే పప్పుని మనకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకుని ఇంకా వడియాలు అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే అండి. ఇక్కడ నేను మా బాల్కనీలో అయితే ఈ వడియాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, మైనపు కవర్ అంటారండి, మా సైడ్ అయితే దీన్ని మైనపు కవర్ అంటారు. సో ఒక సూపర్ కాగితం అని కూడా అంటారండి. ఈ కవర్ తీసుకుని నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను పల్లీలు కారం అంతా ఉప్పు అంతా సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని, అలానే చెయ్యి తడుపుకోవడానికి అంటే మనకి వడియాలు అనేది స్మూత్గా రావడానికి కొంచెం వాటర్ తడుపుకుంటే బాగుంటాయి అన్నమాట. సో ఇంకా మనం తీసుకున్న సూపర్ కాగితం పైన ఈ వడియాలు అనేది వన్ బై వన్ ట్రాన్స్ఫర్ చేసుకోవటమే అండి. ఇవి కరెక్ట్గా సైజ్ అనేది రాదండి, మనకి తీసుకున్న మధ్యలో పల్లీలు యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం పెద్ద సైజులోనే వస్తాయి. పర్లేదండి, చక్కగా ఎండిపోతాయి అన్నమాట ఈవినింగ్కి. నిజం చెప్పాలంటే ఈ వడియాలన్నీ మా దుబాయ్ ఎండలకి నాకు మధ్యాహ్నానికే చక్కగా ఎండిపోయినాయి. సో మనం తీసుకున్న పిండినంతా కూడా నేను వడియాలకి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న రెండు గ్లాసులకి పిండికి మనం అలానే పల్లీలు యాడ్ చేసుకున్నాం కదా, ఇవన్నీ నాకు వడియాలు అయినాయి అనమాట. ఇవి పెట్టడానికి మినిమం నాకు వన్ అవర్ పట్టిందండి. నేను ఒక్కదాన్నే కూర్చుని పెడతాను కదా, దగ్గర దగ్గరగా one hour or forty five minutes అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. దుబాయ్ ఎండలు అయితే బాగున్నాయండి, మాకు ఇప్పుడు సమ్మర్ అనమాట. సో ఇక్కడ సమ్మర్ ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి నేను పల్లీ వడియాలు రెసిపీ మీకు కూడా చూపించినట్లు ఉంటుందని చెప్పేసి నేను వడియాలు పెట్టాను. ఈ వడియాలు అయితే నాకు మధ్యాహ్నానికి చక్కగా ఎండిపోయినాయి అనమాట. చూపిస్తాను రండి ఏ విధంగా ఎండిపోయినాయో. ఇక్కడ చూడండి అండి, మనకి మధ్యాహ్నానికి చూపిస్తున్న ఈ వడియాలు చూసారా, మనం అనేది తీయకుండానే ఆ ఎండలకు అవే ఊడొచ్చేస్తున్నాయి. అంత బాగా ఉంటుంది అన్నమాట ఎండలు. ఇప్పుడు పర్లేదండి, తగ్గుతున్నాయి. సో జూన్ జూలై అయితే బాగా ఎండలు ఉంటాయి. సో ఇవన్నీ నేను మా హన్ను కలిసి అయితే ఒలిసేసాము. చూడండి, జస్ట్ ఇలా కవర్ని అయితే ఊపితే వడియాలన్నీ కూడా ఆట వాటంతటికి అవే అలా వచ్చేసినాయి అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి ఫ్రై చేసుకుంటే, పప్పులోకి సాంబార్లోకి అలానే నార్మల్గా తినడానికి కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా పల్లీ వడియాలు అనేది మీరు ఫ్రై చేసి ఇచ్చేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి ఈ రోజుకి నా రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.